ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇండియన్ సినిమాలో మైల్ స్టోన్ లాంటి మూవీస్ చాలా అరుదుగా ఉంటాయి. అలాంటి అరుదైన సినిమాల్లో అన్నింటికన్నా ముందుంటుంది బాక్స్ ఆఫీస్ బ్లాక్ బస్టర్ బాహుబలి. అప్పటి వరకు ఉన్న సినిమా మేకింగ్, టేకింగ్, ప్రమోషన్ స్టైల్ను మార్చి కొత్త ట్రెండ్ సెట్ చేసింది ఈ సినిమా. త్వరలో రీ రిలీజ్ కు రెడీ అవుతున్న ఈ సినిమా మరోసారి న్యూస్ హెడ్లైన్స్ లో ఫ్లాష్ అవుతోంది.
బాహుబలి రిలీజైన దగ్గర్నుంచి ఆ వరల్డ్లో మరిన్ని సినిమాలు ఉండే ఛాన్స్ ఉందన్న టాక్ వినిపిస్తోంది. బాహుబలి త్రీ ప్లాన్ చేస్తున్నామని నిర్మాతలు స్వయంగా చెప్పారు. తర్వాత శివగామి క్యారెక్టర్ ఆధారంగా ఓ సినిమా చేసే ఆలోచనలో ఉన్నట్టుగా హింటిచ్చారు. కానీ అవేవీ పట్టాలెక్కలేదు. ఇప్పుడు మరో క్రేజీ అప్డేట్ బాహుబలి ఫ్యాన్స్ను సర్ప్రైజ్ చేస్తోంది. బాహుబలి రిలీజై పదేళ్లు పూర్తవుతున్న సందర్భంగా ఆ సినిమాను రీ రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తోంది చిత్ర యూనిట్. రెండు సినిమాలు కలిపి బాహుబలి the epic పేరుతో ఒకే భాగంగా రిలీజ్ చేస్తున్నట్టుగా ప్రకటించింది. ఈ నేపథ్యంలో సినిమాలో కీలకమైన కట్టప్ప పాత్ర నేపథ్యంలో ఓ మూవీ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయన్న న్యూస్ వైరల్ అవుతోంది. కట్టప్ప మాహిష్మతి రాజ్యానికి బానిసగా ఎందుకు మారాడనే కథతో ప్రీక్వెల్ను సిద్ధం చేస్తున్నారట. ఇప్పటికే విజయేంద్ర ప్రసాద్ కథ సిద్ధం చేశారని, ప్రీ విజువలైజేషన్ వర్క్ కూడా జరుగుతుందన్న టాక్ వినిపిస్తోంది. అయితే ఈ సినిమాను ఎవరు నిర్మిస్తారు, ఎవరు డైరెక్ట్ చేస్తారు, ఎప్పుడు పట్టాలెక్కుతుందన్న విషయంలో మాత్రం క్లారిటీ లేదు.